స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా రవీంద్ర భారతి పైడి జయరాజు థియేటర్లో వందే భారత్ సేవ్ ఇండియా అనే దేశభక్తి సినిమాను ప్రదర్శించారు. తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ సహకారంతో ఈ చిత్రాన్ని ప్రదర్శించారు. హైకోర్టు పూర్వ న్యాయమూర్తి జస్టిస్ నాగమారుతి శర్మ ముఖ్య అతిథిగా హాజరు కాగా నగర కోర్టుకు చెందిన న్యాయమూర్తి మురళీమోహన్ అతిథిగా హాజరయ్యారు. సినీ నటులు జెన్నీ, మాణిక్, బాలాజీ, కిషోర్ దాసు, లోహిత్, అనురాధ చౌదరి, వినోద్, దర్శక నిర్మాత కళారత్న మల్లం రమేష్, చొక్కాపు వెంకటరమణ, దైవజ్ఞ శర్మ తదితరులు హాజరయ్యారు. తొలుత నాట్యగురు రాధికా బృందంచే సాంప్రదాయ నృత్య ప్రదర్శనలు జరిగాయి. ప్రేక్షకుల్లో చాలా మంది కొన్ని సీన్లలో ఉద్వేగానికి గురయ్యారు. ఈ సినిమాలో గొప్ప సందేశం, స్ఫూర్తి దాగి ఉన్నాయి.
మల్లం రమేష్ గారు ఈ సినిమాని వారు ఎంతోమంది కొత్త నటీనటులకు అవకాశం ఇస్తూ నిర్మించడం జరిగింది. ఈ సినిమా చూస్తున్నంతసేపు దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు, దేశం లోపల జరుగుతున్నటువంటి పరిస్థితులు, అన్ని రంగాలలో ఉన్నటువంటి కులాలు మతాలు అని చెప్పి చెప్తా ఉంటారు. వాటికి సంబంధించినటువంటి కొన్ని సున్నితమైన టాపిక్స్ని తీసుకొని ఈ సినిమా నిర్మించడం జరిగింది. ఈ సినిమాని చాలామంది ఆదరించారు. అయినప్పటికీ కూడా ఈ సినిమాని యూట్యూబ్లోనే ఎక్కువ మంది ఆదరించడం జరిగింది. కానీ ఈ సినిమాకు మరి బయటి వారు ఎవరు సపోర్ట్ ఇవ్వలేదు. ఒకవేళ ఇచ్చినట్టయితే ఈ సినిమా ఎక్కడికో వెళ్ళిపోయేది. ఈరోజు ఒక్క తెలుగు రాష్ట్రాలే కాదు, ఈ సినిమాని హిందీలో కానీ వేరే భాషల్లో కూడా కానీ మరి డబ్ చేసుకొని చూసే అవకాశం ఉంది. ఇప్పటికీ మించిపోయింది లేదు. ఒకసారి మల్లం రమేష్ గారు తీసినటువంటి వందే భారత్ సినిమాని మన భారతదేశంలో ఉన్నటువంటి అందరూ ఈ సినిమాని చూసి ఒకసారి దీంట్లో ఉన్నటువంటి నిజానిజాలను వాళ్ళ బేరీజులో వేసుకొని పరిశోధించి ఈ సినిమా నిజమా అబద్ధమా అనేది మీరు తెలుసుకొని దీన్ని మరి మీకు తెలిసినంత వరకు వైరల్ చేసి ఈ సినిమాని ఇప్పటికైనా మళ్ళీ రీ రిలీజ్ చేయాలని చెప్పి మా మల్లం రమేష్ గారికి ఈ సినిమా ద్వారా మంచి పేరు రావాలని ఈ మల్లం రమేష్ గారు ఈ సినిమాని వారు ఎంతోమంది కొత్త నటీనటులకు అవకాశం ఇస్తూ నిర్మించడం జరిగింది. ఈ సినిమా చూస్తున్నంతసేపు దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు, దేశం లోపల జరుగుతున్నటువంటి పరిస్థితులు, అన్ని రంగాలలో ఉన్నటువంటి కులాలు మతాలు అని చెప్పి చెప్తా ఉంటారు. వాటికి సంబంధించినటువంటి కొన్ని సున్నితమైన టాపిక్స్ని తీసుకొని ఈ సినిమా నిర్మించడం జరిగింది. ఈ సినిమాని చాలామంది ఆదరించారు. అయినప్పటికీ కూడా ఈ సినిమాని యూట్యూబ్లోనే ఎక్కువ మంది ఆదరించడం జరిగింది. కానీ ఈ సినిమాకు మరి బయటి వారు ఎవరు సపోర్ట్ ఇవ్వలేదు. ఒకవేళ ఇచ్చినట్టయితే ఈ సినిమా ఎక్కడికో వెళ్ళిపోయేది. ఈరోజు ఒక్క తెలుగు రాష్ట్రాలే కాదు, ఈ సినిమాని హిందీలో కానీ వేరే భాషల్లో కూడా కానీ మరి డబ్ చేసుకొని చూసే అవకాశం ఉంది. ఇప్పటికీ మించిపోయింది లేదు. ఒకసారి మల్లం రమేష్ గారు తీసినటువంటి వందే భారత్ సినిమాని మన భారతదేశంలో ఉన్నటువంటి అందరూ ఈ సినిమాను చూసి ఒకసారి దీంట్లో ఉన్నటువంటి నిజానిజాలను వాళ్ళ బేరీజులో వేసుకొని పరిశోధించి ఈ సినిమా నిజమా అబద్ధమా అనేది మీరు తెలుసుకొని దీన్ని మరి మీకు తెలిసినంత వరకు వైరల్ చేసి ఈ సినిమాని ఇప్పటికైనా మళ్ళీ రీ రిలీజ్ చేయాలని చెప్పి మా మల్లం రమేష్ గారికి ఈ సినిమా ద్వారా మంచి పేరు రావాలని, ఈ సినిమాలో నటించిన నటీనటులకు కూడా మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మా మల్లం రమేష్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
నా పేరు ఈశ్వరి అండి. నేను ఖమ్మం నుండి వచ్చాను. నేను ఒక జర్నలిస్ట్ని. కళారత్న మల్లాన్ రమేష్ గారు రూపొందించినటువంటి వందే భారత్ సేవ్ ఇండియా మూవీ చాలా అంటే చాలా చాలా బాగుందండి. ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ చిత్రాన్ని రవీంద్ర భారతిలో ఉచితంగా ప్ర- ప్రదర్శించి అందరికీ చూసే అవకాశం కల్పించారు. సార్కి thank you very much sir. ఇందులో మీరు చూపించినటువంటి సన్నివేశాలు కానివ్వండి, ఈ మీరు తీసుకున్నటువంటి కథ కానివ్వండి, ఇతివృత్తం చాలా అంటే చాలా ఆ, బాగుందండి. అంటే స్ఫూర్తిమంతంగా ఉంది. ఇప్పుడున్నటువంటి రాజకీయాలు కానివ్వండి, ఈ మతోన్మాదం, ఈ ఉగ్రవాదాలు ఇవన్నీ చూసుకున్నట్టయితే చాలా మంది ప్రజలకు అవగాహన లేనటువంటి పరిస్థితి. పైకి హిందూ ముస్లిం బాయ్ బాయ్ అన్నప్పటికీ కూడా ఇందులో ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి లోపాలను ఈ సినిమాలో చాలా బాగా చూపించారు. Sir thank you sir. ఇది అందరూ చూడాల్సిన సినిమా, అందరూ తప్పనిసరిగా చూడండి. Thank you very much. నా పేరు ఈశ్వరి అండి. నేను ఖమ్మం నుండి వచ్చాను. నేను ఒక జర్నలిస్ట్ని. కళారత్న మల్లాన్ రమేష్ గారు రూపొందించినటువంటి వందే భారత్ సేవ్ ఇండియా మూవీ చాలా అంటే చాలా చాలా బాగుందండి. ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ చిత్రాన్ని రవీంద్ర భారతిలో ఉచితంగా ప్ర- ప్రదర్శించి అందరికీ చూసే అవకాశం కల్పించారు. సార్కి thank you very much sir. ఇందులో మీరు చూపించినటువంటి సన్నివేశాలు కానివ్వండి, ఈ మీరు తీసుకున్నటువంటి కథ కానివ్వండి, ఇతివృత్తం చాలా అంటే చాలా ఆ, బాగుందండి. అంటే స్ఫూర్తిమంతంగా ఉంది. ఇప్పుడున్నటువంటి రాజకీయాలు కానివ్వండి, ఈ మతోన్మాదం, ఈ ఉగ్రవాదాలు ఇవన్నీ చూసుకున్నట్టయితే చాలా మంది ప్రజలకు అవగాహన లేనటువంటి పరిస్థితి. పైకి హిందూ ముస్లిం బాయ్ బాయ్ అన్నప్పటికీ కూడా ఇందులో ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి లోపాలను ఈ సినిమాలో చాలా బాగా చూపించారు. సార్ thank you sir. ఇది అందరూ చూడాల్సిన సినిమా, అందరూ తప్పనిసరిగా చూడండి. Thank you very much.
పదిహేను సందర్భంగా స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని దేశభక్తిని చాటి చెప్పే దృక్పథంతో నేను నిర్మించిన వందే భారత్ సేవ్ ఇండియా అనే సినిమాను రవీంద్ర భారతి పైడి జయరాజు థియేటర్లో ప్రదర్శించడం జరిగింది. నేను ఊహించని రీతిలో థియేటర్ నిండిపోయింది. మనకు సినీ నటులు ఇందులో నటించిన నటులు కూడా వచ్చారు. సుమన్ గారు ప్రధాన పాత్ర, మిగతా నటులు జెన్నీ గారు కానీ, సుబ్బరాయ శర్మ గారు కానీ, మాణిక్ కానీ, లోహిత్ గారు కానీ, బాలాజీ గారు కానీ ఇట్లా చాలామంది నటించారు. కిషోర్ దాస్ గారు వారు ఈ అతిథి పాత్రలు నటించిన నటులు అందరూ వచ్చారు. దేశభక్తి చాటి చెప్పటం కాబట్టి అందరికీ నచ్చింది. ఏ దేశమైనా సరే మనం దేశాన్ని గౌరవించవచ్చు, కానీ మన దేశాన్ని వ్యతిరేకించకూడదు. మన దేశాన్ని ప్రేమించాలి. మన దేశాన్ని ఏ కులమైన ఏ మతమైనా ఏ మతమైనా మన దేశాన్ని ప్రేమించాలని తెలియజెప్పే సందేశంతో ఈ సినిమా ఉంది. సస్పెన్స్ ఉంది దీంట్లో, కొన్ని మంచి పాటలు ఉన్నాయి. సుద్దాల అశోక్ తేజ గారు ఒక మంచి పాట రాశారు. ఆ సినిమాను చూడటానికి ఇక్కడికి వచ్చారు. ప్రతి ఆగస్టు పదిహేనవ తేదీన ఇక నుంచి నేను వందే భారత్ సేవ్ ఇండియా అనేటువంటి దేశభక్తి సినిమాను ప్రదర్శించదలుచుకున్నాను. ఇది ఆద్యం. చాలామంది చూసిన తర్వాత చెప్పారు, ఈ సినిమా అనునిత్యం అంటే ఆ ప్రతి ఆగస్టు పదిహేను అవసరం అండి, దీనికి చాలా ప్రచారం కూడా కావాలి, పెద్దవారి సహకారం కూడా కావాలని చెప్పారు. నేను కూడా కొంత ప్రచారం పెంచుకొని ఈ సినిమాని ప్రతి ఆగస్టు పదిహేనుకు దాదాపు ఒక పదేళ్ల పాటు ప్రదర్శిస్తాను. వీరింట మధ్య మధ్యలో కూడా ప్రదర్శిస్తాను. ఈ సందర్భంగా సహకరించిన ప్రేక్షకులకు, రవీంద్ర భారతి వారికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ భాషా సాంస్కృతిక శాఖ వారికి, మామిడి హరికృష్ణ గారికి, అందరికీ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పదిహేను సందర్భంగా స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని దేశభక్తిని చాటి చెప్పే దృక్పథంతో నేను నిర్మించిన వందే భారత్ సేవ్ ఇండియా అనే సినిమాను రవీంద్ర భారతి పైడి జయరాజు థియేటర్లో ప్రదర్శించడం జరిగింది. నేను ఊహించని రీతిలో థియేటర్ నిండిపోయింది. మనకు సినీ నటులు ఇందులో నటించిన నటులు కూడా వచ్చారు. సుమన్ గారు ప్రధాన పాత్ర, మిగతా నటులు జెన్నీ గారు కానీ, సుబ్బరాయ శర్మ గారు కానీ, మాణిక్ కానీ, లోహిత్ గారు కానీ, బాలాజీ గారు కానీ ఇట్లా చాలామంది నటించారు. కిషోర్ దాస్ గారు వారు ఈ అతిథి పాత్రలు నటించిన నటులు అందరూ వచ్చారు. దేశభక్తి చాటి చెప్పటం కాబట్టి అందరికీ నచ్చింది. ఏ దేశమైనా సరే మనం దేశాన్ని గౌరవించవచ్చు, కానీ మన దేశాన్ని వ్యతిరేకించకూడదు. మన దేశాన్ని ప్రేమించాలి. మన దేశాన్ని ఏ కులమైన ఏ మతమైనా ఏ మతమైనా మన దేశాన్ని ప్రేమించాలని తెలియజెప్పే సందేశంతో ఈ సినిమా ఉంది. సస్పెన్స్ ఉంది దీంట్లో, కొన్ని మంచి పాటలు ఉన్నాయి. సుద్దాల అశోక్ తేజ గారు ఒక మంచి పాట రాశారు. ఆ సినిమాను చూడటానికి ఇక్కడికి వచ్చారు. ప్రతి ఆగస్టు పదిహేనవ తేదీన ఇక నుంచి నేను వందే భారత్ సేవ్ ఇండియా అనేటువంటి దేశభక్తి సినిమాను ప్రదర్శించదలుచుకున్నాను. ఇది ఆద్యం. చాలామంది చూసిన తర్వాత చెప్పారు, ఈ సినిమా అనునిత్యం అంటే ఆ ప్రతి ఆగస్టు పదిహేను అవసరం అండి, దీనికి చాలా ప్రచారం కూడా కావాలి, పెద్దవారి సహకారం కూడా కావాలని చెప్పారు. నేను కూడా కొంత ప్రచారం పెంచుకొని ఈ సినిమాని ప్రతి ఆగస్టు పదిహేనుకు దాదాపు ఒక పదేళ్ల పాటు ప్రదర్శిస్తాను. వీరింట మధ్య మధ్యలో కూడా ప్రదర్శిస్తాను. ఈ సందర్భంగా సహకరించిన ప్రేక్షకులకు, రవీంద్ర భారతి వారికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ భాషా సాంస్కృతిక శాఖ వారికి, మామిడి హరికృష్ణ గారికి, అందరికీ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.